సో మన హేగురులో అసలు కోర్సెస్ మనం ఎలా యాక్సెస్ చేసుకోవాలి అనే దాని గురించి వీడియోలో చెప్పబోతున్నాను. ఇక్కడ మీరు లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మీకు త్రీ లైన్స్ కనిపిస్తాయి కదా, మెనూలోకి వెళ్ళేసి my account మీద క్లిక్ చేసి my account మీద క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ మీకు మెంబర్షిప్ అనే ఆప్షన్ వస్తుంది. మెంబర్షిప్ మీద క్లిక్ చేయాలి. మెంబర్షిప్ ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా కింద కనిపిస్తుంది. మీరు ఏవైతే కోర్సెస్ మీరు పర్చేజ్ చేశారో వాటికి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ నేను ఒకటి పర్చేజ్ చేశాను, twenty seventh seventeenth. So seventeenth వచ్చేసి మెంబర్షిప్ తీసుకున్నాను, ప్రో యాక్సెస్ తీసుకున్నాను. అలాగే ఇక్కడ స్టార్టర్ యాక్సెసెస్ తీసుకున్నాను ట్వంటీ సెవెంత్. సో ఇక్కడ వ్యూ మీద క్లిక్ ఇవ్వాలి, వ్యూ మీద క్లిక్ ఇవ్వాలి. వ్యూ మీద క్లిక్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఇక్కడ మీరు కింద చూడండి, అఫిలియేట్ లాగిన్ ఇలా మీకు కనిపిస్తుంది అనమాట. మీరు ఏ అయితే కోర్స్ తీసుకున్నారో దానికి రిలేటెడ్గా యాక్సెసిబుల్ టైప్ ఇలా కనిపిస్తుంది. దాని మీద ఇక్కడ మీరు affiliate login, affiliate reset password, reverse page. ఇక్కడ మీకు లాస్ట్లో ఇక్కడ చూడండి కోర్సెస్ మీద ఉంది కదా, మీరు ఏదైతే పర్చేజ్ చేసి ఉంటారో అక్కడ కోర్సెస్ అని ఉంది, ఆ కోర్సెస్ మీద క్లిక్ చేయండి. లాస్ట్లో కోర్సెస్ మీద క్లిక్ చేయాలి. కోర్సెస్ మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ డీటెయిల్గా ఇక్కడ అన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఆల్ కోర్సెస్ ఇక్కడ మనకు ఏవైతే మీరు పర్చేజ్ చేశారో అవి వాటన్నిటికీ ఇటు వస్తాయి. సో మన హే గురువులో వచ్చేసి God animation course three videos ఉన్నాయి. అలాగే వెబ్సైట్ డెవ డెవలప్మెంటు, యూట్యూబ్ ఎక్స్పర్ట్ కోర్సు, అలాగే A I photo and video editing. ఇప్పుడు నేను ఏదైతే వీడియో ఎడిటింగ్ అవన్నీ చేస్తున్నానో ఈ కోర్స్ ద్వారా నేను నేర్చుకున్నాను. సో ఈ కోర్స్లో మనకు డీటెయిల్గా చెప్తారు, బట్ దాన్ని మనం ప్రాక్టికల్గా ఇంప్లిమెంటింగ్ చేస్తేనే మనకు రిజల్ట్స్ వస్తాయి. So next how to become a freelancer. నీకు ఏ స్కిల్ ఉన్నా ఆ స్కిల్ ద్వారా ప్రతి ఒక్కటి మనం ఎలా దాన్ని మనీలాగా కన్వర్ట్ చేయాలి. ఇప్పుడు నీ దగ్గర వీడియో ఎడిటింగ్ స్కిల్ ఉంది, దాన్ని మనీలాగా ఎలా కన్వర్ట్ చేయాలి. నీ దగ్గర నువ్వు బాగా మాట్లాడగలుగుతావు, ఆ మాట్లాడే స్కిల్ని మనం ఎక్కడ ఇంప్లిమెంట్ చేసి ఇన్కమ్ జనరేట్ చేయాలి. ఇలా ప్రతి ఒక్క థింగ్ మనము ఈ యొక్క స్కిల్లో నేర్చుకుంటాం. ల్యాండింగ్ పేజ్ కోర్సు, ఇప్పుడు మనకు ఏది నేర్చుకున్నా ప్రతి ఒక్కటి డీటెయిల్గా పర్సన్కి అర్థమయ్యేలా చెప్పాలి అంటే కనుక మనకంటూ ఓన్గా ఒక ల్యాండింగ్ పేజ్ ఉండాలి. ఆ ల్యాండింగ్ పేజ్ కూడా ఫ్రీగా ఫ్రీగా మనం ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలా క్రియేట్ చేయాలి మన కస్టమైజ్డ్గా. ఇప్పుడు ఏ టూల్ వచ్చిన తర్వాత ఏదైనా మనం ఓన్గా మనం క్రియేట్ చేయగలుగుతున్నాం. సో ల్యాండింగ్ పేజ్ క్రియేట్ చేసి మన బిజినెస్ని వేరే లెవెల్కి తీసుకువెళ్ళాలంటే landing page must and should. And A I realistic animation course నీ ఓన్గా నువ్వు ఇప్పుడు విఈఓ త్రీ అనేసి ఇలా చాలా చాలా కోర్స్, చాలా ఏఐ టూల్స్ వచ్చాయి. సో అప్డేటెడ్ వర్షన్స్లో ఉన్న ఆ ఏఐ టూల్స్ని యూజ్ చేసి నీ యొక్క సోషల్ మీడియాలో నీ యొక్క ప్రజెన్స్ని ఎలా నువ్వు ఇంకా మెరుగ్గా చేయగలవు అనేది ఈ ఏఐ రియలిస్టిక్ కోర్స్లో మనము డీటెయిల్గా నేర్చుకుంటాము.
Digital drop shipping course. So అలాగే మే చాట్ జీపీటీ అంటే కంప్లీట్ కోర్స్, అంటే ఏ చాట్ జీపీటీ అండ్ క్యాన్వాలో ఏ చాట్ జీపీటీ అండ్ క్యాన్వా యొక్క ప్రో వర్షన్, అలాగే అలాగే మీరు వాటిని ఏ చాట్ జీపీటీ ఎలా వాడాలి అనే దాన్ని కూడా మేము నేర్పించడం జరుగుతుంది లైవ్లో. సో ఇక్కడ ఏంటంటే మీకు ChatGPT and Canva pro versions మీకు జస్ట్ నైంటీ నైన్ రూపీస్కే వస్తుంది. అలాగే మీరు మేము ఎర్న్ చేయాలి, I mean అంటే మీకు వన్ మంత్కి నైంటీ నైన్ రూపీస్కి ఇలా డిఫరెంట్ ప్రో వర్షన్స్ యాక్సెస్ వస్తాయి. అట్ the same time మీరు ఇన్కమ్ జనరేట్ చేయాలి అంటే కన్నా మీరు వన్ నైంటీ నైన్తో జస్ట్ వన్ నైంటీ నైన్తో మీరు ప్రో యాక్సెస్ తీసుకుంటే మీరు హేగురులో మెంబర్షిప్ అవుతారు. సో హేగురులో మెంబర్షిప్ అవుతే మీరు మాలాగే కమిషన్ ఏం చేయొచ్చు. నేను స్టార్ట్ చేసిన వన్ డేలోనే స్టార్ట్ చేసిన వన్ డేలోనే నా ఇన్కమ్ నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, నాకు వచ్చి నిమిషం మీకు యా అఫిలియేట్ లాగిన్లో ఉంటుంది అమౌంట్. సో ఇక్కడ ఏంటంటే పీపీసీ పేపర్ క్లిక్ అనమాట. ఇక్కడ చూడండి ఫార్టీ సిక్స్ రూపీస్, నా ఎర్నింగ్స్ ఫార్టీ సిక్స్ రూపీస్ అనమాట. జస్ట్ నేను ఏం చేశానంటే నా యొక్క యూట్యూబ్ ఛానల్లో, నా యొక్క ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఏవైతే నా సోషల్ మీడియా అకౌంట్స్ ఉన్నాయో జస్ట్ నా రెఫరల్ లింక్ని నా యొక్క ఇక్కడ మీకు రెఫరల్ లింక్ కూడా ఎలా షేర్ చేయాలంటే కనుక ఇక్కడ అఫిలియేట్ లాగిన్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మార్కెట్ మీద క్లిక్ చేసి ఇక్కడ అఫిలియేట్ లింక్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ అఫిలియేట్ లింక్స్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఈ యొక్క డిఫాల్ట్ అఫిలియేట్ లింక్ వస్తుంది. డిఫాల్ట్ దీని మీద కా ఇది కాపీ చేసుకొని ఇది కాపీ చేసుకొని జస్ట్ ఇంకా షేర్ చేయనమాట. వాళ్ళు అక్కడి నుంచి పర్చేజ్ చేస్తే మీకు ఇన్కమ్ అనేది మీ అకౌంట్లో యాడ్ అవుతుంది. సి పీపీసీ మోడల్లో మీకు ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఒకసారి చూద్దాం ఇన్కమ్ నా యొక్క డాష్ బోర్డు ఎలా వచ్చింది. ఇక్కడ రెఫరల్ చూద్దాం, నాకు ఏ విధంగా రెఫరల్ ఇన్కమ్ వచ్చింది అనేది చూద్దాం. రెఫరల్స్ మీద ఇక్కడ చూడండి, నాకు ఫోర్ ఫోర్ not three ఉంది. అంటే ఇంతమంది పీపుల్ నాకు ఇంకా పెండింగ్, ఇంకా నా అకౌంట్లో రావాలి. సో ఫోర్ హండ్రెడ్ రూపీస్ నాకు ఇన్కమ్ వస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ చూడండి అప్రూవ్డ్ అంటే పేపర్ క్లిక్ అంటే ఇక్కడ one of the best thing ఏంటంటే పేపర్ క్లిక్ అనమాట. జస్ట్ లింక్ క్లిక్ చేసిన, జస్ట్ మనం పంపించిన వాళ్ళు కొనకపోయినా సర్లేదు, జస్ట్ క్లిక్ చేసి వాళ్ళు వెబ్సైట్ ఒకసారి చూసా కానీ మీకు ఇన్కమ్ వస్తుంది. దీనికన్నా వండర్ఫుల్ థింగ్ ఏంటి, మీకు రోజు హండ్రెడ్ రూపీస్ ఎలా ఎర్న్ చేయాలో ఒక చిన్న సీక్రెట్ చెప్తా చూడండి. అంటే మీరు ఒకసారి మెంబర్షిప్ తీసుకున్న తర్వాత మీకు అఫిలియేట్ లింక్ ఒకటి వస్తుంది కదా, దాన్ని మీ యొక్క సోషల్ మీడియాలో ఎక్కడ పడితే అక్కడ వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ ఎక్కడ పడితే అక్కడ మీరు పోస్ట్ చేసి మంచి పోస్టర్స్ క్రియేట్ చేసి లింక్ పంపించారంటే కనుక వాళ్ళు క్లిక్ చేసిన ప్రతిసారి మీకు ఇన్కమ్ వస్తుంది. ఎంతమంది క్లిక్ చేస్తే అన్నిసార్లు ఇన్కమ్ వస్తుంది. జీరో పాయింట్ జీరో ఫైవ్ పైసా వస్తుంది. సో ఇక్కడ చూడండి అప్రూవ్డ్.
Zero point zero five, zero point zero five, eleven fifty eight, eleven fifty ఫోర్కి, లెవెన్ ఫిఫ్టీ టూకు ఇలా నాకు అప్రూవ్ అవుతూనే వస్తుంది. So pay per click, P P C mostly నాకు పీపీసీ ద్వారా ఇన్కమ్ వచ్చింది, పీపీసీ ద్వారానే ఇన్కమ్ వచ్చింది. ఓకే, ఇన్ కేస్ ఆ పర్సన్ మీరు రెఫర్ చేసింది ఒకవేళ నైంటీ రూపీస్ కోర్స్ పర్చేజ్ చేస్తే మీకు థర్టీ రూపీస్ ఇన్కమ్ వస్తుంది, థర్టీ రూపీస్ ఇన్కమ్ వస్తుంది అనమాట. Okay, so wonderful thing, wonderful thing. So మీరు డెఫినెట్గా గ్రో హే గురువులో జాయిన్ అయితే మీరు యొక్క మీ యొక్క పీపుల్కి మీరు గురువులాగా తయారయ్యి మీరు కూడా నేర్పించగలుగుతారు మీ పీపుల్కి. సో డెఫినెట్లీ డెఫినెట్లీ నేర్చుకోండి, దాని తర్వాతనే ఆటోమేటిక్గా ఇన్కమ్ జనరేట్ చేస్తారు. సో ఇంకా ఏమన్నా అప్డేట్స్ అనేది నేను అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సో ఇప్పటికి చూడండి one ninety nine people click చేశారు, one ninety nine one ninety nine people click చేస్తే నాకు ఇంత అమౌంట్ వచ్చింది, వన్ నైంటీ నైన్కే ఇంత అమౌంట్ వచ్చింది. సో మీ సోషల్ మీడియాలో రెగ్యులర్గా వాట్సాప్ స్టేటస్ ఇలా ప్రతి ఒక్కటి పెట్టినట్టయితే మీకు డెఫినెట్గా చెప్తున్నాను, you will become a pro, you will become pro in HeyGuru. So skills నేర్చుకోండి, ఇంప్లిమెంట్ చేయండి, ఇంప్లిమెంట్ చేస్తేనే ఇన్కమ్ వస్తుంది. ఏదో హే గురులో తొంభై తొమ్మిది రూపాయలు పెట్టేసి జాయిన్ అయిపోయేసి నాకు అమౌంట్ వచ్చేస్తుంది అంటే అస్సలు రాదండి. వర్క్ చేయాలి, వర్క్ చేసింది ఇంప్లిమెంట్ చేయాలి, ఇంప్లిమెంట్ చేసి ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి, అప్పుడే మీకు ఇన్కమ్ జనరేట్ అవుతుంది. సో మరిన్ని మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను మీ Ganesh Derangula, సైనింగ్ ఆఫ్. జై హింద్.